ప్రస్తుతం నేపాల్లో ఉన్నటువంటి పరిస్థితి భారతదేశంలో కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని, అలాగే నేపాల్లో ఉండేటువంటి పరిస్థితులకి జగన్మోహన్ రెడ్డి కేసులకి మధ్య సంబంధం మీద కూడా వీకెండ్ కమెంట్ బై ఆర్కేలో రాధాకృష్ణ గారు ఒక విశ్లేషణ చేసినటువంటి నేపథ్యంలో ఆ విశ్లేషణ సారాంశం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, ప్రస్తుతం నేపాల్లో భిన్నమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే నేపాల్లో ఉండేటువంటి పరిస్థితులే రాబోయేటువంటి రోజుల్లో భారతదేశంలో కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని, అలాగే నేపాల్లో పరిస్థితులకి జగన్మోహన్ రెడ్డి కేసులకి మధ్య సంబంధం మీద కూడా వీకెండ్ కమెంట్ బై ఆర్కేలో రాధాకృష్ణ గారు అనాలిసిస్ చేశారు. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఆయన రాసినటువంటి వీకెండ్లో మొత్తం విశ్లేషణ చాలామంది చదివి ఉంటారు. అయితే దాంట్లో ఒక పాయింట్ని తీసుకొని ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రోల్ చేస్తున్నారు రాధాకృష్ణ గారిని. ఏంటంటే ఆ పాయింట్, జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఇన్ని రోజులు విచారణ పూర్తి చేయకుండా ఉన్నాయి అని అంటే నేపాల్ లాంటి పరిస్థితులు భారతదేశంలో రాకుండా ఎందుకు ఉంటాయి అనే యాంగిల్లో ఒక పాయింట్ రైజ్ చేశారు ఆయన.
ఓకే.
ఆ పాయింట్ని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు ఇప్పుడు. అసలు నేపాల్లో ఉండేటువంటి పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధం ఏంటి అన్నట్టుగా ప్రశ్న చేస్తున్నారు. అసలు నేపాల్లో ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? పొలిటీషియన్స్ని ఎమ్మడిబడి కొట్టారు కదా, ప్రైమ్ మినిస్టర్ని కొట్టారా, దొరికిన మంత్రిని దొరికినట్టు కొట్టారా? ఎవరిని వదలలేదు కదా, ఎవరిని దొరికితే వాళ్ళని కొట్టారు పొలిటీషియన్స్ని. కారణం ఏంటి? అవినీతికి వ్యతిరేకంగా ఒక ఉద్యమాన్ని, ఒక స్వచ్ఛంద సంస్థ తీసుకొచ్చింది అక్కడ ఫస్ట్. అది పెద్ద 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 ఎత్తున అది ప్రచారంలోకి వెళ్ళింది.
జెన్జీ.
అవినీతి చేసేటువంటి వాళ్ళ మీద ఒక యుద్ధాన్ని చేశారు ఆ యూత్. ఆ యూత్ మొత్తం కూడా రోడ్ల మీదకి వచ్చారు, సోషల్ మీడియా వేదికగా చేసుకుని వైరల్ అవుతుంది. ఈ నేపథ్యంలో పొలిటీషియన్స్ ఏం చేశారు, వాళ్ళ చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పి సోషల్ మీడియాని బ్యాన్ చేశారు. అంటే సమాచారాన్ని షేర్ చేసుకోకుండా. దాంతో పుండు మీద కారం చల్లినట్టు పరిస్థితి అయింది అక్కడ ఉండేటువంటి యూత్కి. జెన్ జెడ్ జెన్ జెడ్ అంటే ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ లోపు వాళ్ళంతా వాళ్ళు ఇంకా తిరగబడ్డారు. ప్రజలు తిరగబడితే వ్యవస్థలు ఏం చేయలేవు అనేది ఉదాహరణ నేపాల్. లాస్ట్కి మిలిటరీ దిగినా కానీ కంట్రోల్ రాలేదు కదా.
అవును.
సో ఎట్టకేలకు సరే ఎవరినో మిలిటరీ సంబంధించినటువంటి రిటైర్డ్ వాళ్ళని జడ్జిని ఏదో పెట్టినట్టున్నారు అక్కడ, ప్రస్తుతానికి సద్దుమణిగింది. అయితే అది రావడానికి కారణం ఏంటి? అవినీతికి వ్యతిరేకంగా పోరాటమే కదా. అక్కడ ఉండేటువంటి పొలిటీషియన్స్ అవినీతి తట్టుకోలేక అక్కడ ఉండేటువంటి ప్రజలు తిరగబడ్డారు.
ఇక బంగ్లాదేశ్ పరిస్థితి తీసుకుందాం. ఈ మధ్యకాలంలో బంగ్లాదేశ్ కూడా తగలబడింది కదా. బంగ్లాదేశ్లో కూడా అక్కడ విధానపరమైన నిర్ణయాలు, రిజర్వేషన్లకు సంబంధించిన విధానపరమైన నిర్ణయాలు తీసుకునేటువంటి క్రమంలో వచ్చినటువంటి ఒక యుద్ధం, ఆ దేశ ప్రధాని పరారైపోయింది, ఆవిడ వచ్చి ఇండియాలో తలదాచుకుంది. అవునా? సో శ్రీలంకను చూసాం మనం ఆ మధ్యకాలంలో. శ్రీకాంత్ శ్రీలంక అధ్యక్షుడిని ఇంటికి పోయి తగలబెట్టారు లోపల పోయి జనం.
అవును.
అంటే పబ్లిక్ జనం నుంచి తిరుగుబాటు వస్తే ఈ వ్యవస్థలు ఏమీ పనిచేయవు, చట్టాలు ఏం పనిచేయవు, రాజ్యాంగం ఏం పనిచేయదు అనే దానికి ఉదాహరణ ఈ మన భారతదేశం చుట్టూ సరిహద్దుల్లో ఉన్నటువంటి దేశాల యొక్క పరిస్థితులే ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల జరిగింది అలాంటివి. దాన్ని మెన్షన్ చేస్తూ మనకి భారతదేశంలో కూడా కొన్ని జరిగాయి అని చెప్పి రెండు ఇన్సిడెంట్స్ని కోట్ చేశారు. అప్పుడు కూడా ఇక్కడ ఉండేటువంటి రాజ్యాంగం వ్యవస్థలు ఏం చేయలేకపోయి ప్రజలు తిరుగుబాటు వస్తాయి. ఏ సందర్భంలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టిన రోజుల్లో ప్రజలు తిరగబడ్డారు. అప్పుడు ఏం చేసింది ఇందిరాగాంధీ, ఏం చేయలేకపోయారు అనేది చెప్పి ఒకటి. రెండే, రామారావు గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి ఇక్కడ ఉండేటువంటి రా గవర్నర్ రామ్లాల్ అప్పుడు ఆయన్ని తీసి దించేసి ఆయన నాదెండ్ల భాస్కర్ రావుని ఎక్కించారు. దాంతో ప్రజలందరూ తిరగబడ్డారు. అప్పుడు కూడా ఏం చేయలేకపోయినాయి వ్యవస్థ ఉండేటువంటి వ్యవస్థలు. దాంతో అప్పుడు తలొగ్గి మళ్ళీ అప్పుడే మళ్ళీ రామారావు గారిని ముఖ్యమంత్రిని చేసేంత వరకు ప్రజలు తిరగబడ్డారు. అంటే ప్రజా తిరుగుబాటు ఏ విధంగా ఉంటుంది అనేదానికి భారతదేశంలో ఉండేటువంటి ఈ రెండు సంఘటనలు కూడా ఆయన కోట్ చేశారు. అంటే ప్రజలు తిరగబడటం మొదలు పెడితే చాలా దూరం వెళ్తుంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఉన్నాయి. ఈ కేసులకు సంబంధించి సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది వన్ ఇయర్ లోపల కంప్లీట్ చేయమని. రాజకీయ నాయకులకు సంబంధించిన కేసులు ఏవైనా సరే, నేరానికి సంబంధించినవి కానీ ఆర్థిక సం ఆర్థిక నేరాలు కానీ ఏవైనా సరే వాటిని వన్ ఇయర్ లోపల పరిష్కరించమని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది కదా. కానీ ఇప్పటి వరకు కూడా పరిష్కరించలేదు. అంటే వ్యవస్థల మీద నమ్మకం ఉన్నట్ట పోయినట్ట ప్రజలకి, వ్యవస్థలు సరిగ్గా పనిచేసినట్ట పనిచేయనట్ట అనేటువంటి ఒక ఆలోచన రేకెత్తించేటువంటి అంశాన్ని ఆయన మెన్షన్ చేశారు.
ఓకే
అంటే వ్యవస్థలు పనిచేయట్లేదు కాబట్టి ఇప్పటికైనా నేపాల్లో కానీ శ్రీలంకలో కానీ బంగ్లాదేశ్లో కానీ జరిగిన పరిస్థితుల్ని అబ్జర్వ్ చేసి ఈ వ్యవస్థల అధిపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ వ్యవస్థలను సక్రమంగా పనిచేసేటట్టు కనుక చేయగలిగితే ప్రజల్లో నుంచి తిరుగుబాటు రాదు, లేదంటే తిరుగుబాటు వస్తుంది అనేది ఆయన సారాంశం దాంట్లో. ఇక్కడ తిరుగు ఇప్పుడు భారతదేశంలో తిరుగుబాటు వచ్చే అవకాశం ఉందా అంటే లేకపోలేదు, వచ్చిన ఆశ్చర్యపోలేదు, ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అని చెప్పి రాశారు ఆయన. ఎందుకంటే కరప్షన్ పెరిగిపోయింది, భారతదేశంలో పొలిటికల్ కరప్షన్ పెరిగిపోయింది, ప్రభుత్వ ఎగ్జిక్యూటివ్ వ్యవస్థలో పెరిగిపోయింది.
ఓకే
ఈ కారణంగా ఏమైంది, భారత ఆర్థిక వ్యవస్థ గురించి తెలిసినటువంటి వాళ్ళు ఆర్థికవేత్తలు ఏం చెప్తున్నారు, మొత్తం సంపదలో నలభై శాతం ఒక పర్సెంట్ పీపుల్ దగ్గరికి వెళ్తుంది, అరవై శాతం సంపద తొంభై తొమ్మిది శాతం పీపుల్కి పంచాల్సి వస్తుంది అని చెప్తున్నారు. అంటే ఏంది అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఒక వంద రూపాయలు ఉందనుకుంటే ఈ వంద రూపాయల్లో నలభై రూపాయలు ఒకడికి వెళ్తుంది, మిగిలిన అరవై రూపాయలు తొంభై తొమ్మిది మందికి పంచాల్సి వస్తుంది. నలభై రూపాయలు ఒకడికే వెళ్ళిపోతుంది, మిగిలిన అరవై రూపాయలు తొంభై తొమ్మిది మందికి పంచాల్సి వస్తుంది. ఇది ఈ విధంగా ఉంది భారత యొక్క ఆర్థిక పరిస్థితి. పేదలకి అలాగే ధనికులకి అంతరం పెరిగిపోతుంది, అన్రెస్ట్ వచ్చేస్తుంది, వ్యవస్థలు అసలు చేజాపి చేజాపి ఇచ్చే చేజాపిన వాళ్ళకి ఇవ్వకపోతే పనిచేయనటువంటి పరిస్థితి ఏర్పడింది ప్రభుత్వ ఆఫీసుల్లో. ఇదంతా కూడా అన్రెస్ట్ అన్రెస్ట్ ప్రజల్లో ఉంది. ఆ అన్రెస్ట్ని తగ్గించాల్సిన బాధ్యత రాజ్యాంగ వ్యవస్థల మీద ఉంది. జ్యుడిషియరీ అనుకోండి, లేకపోతే గవర్నర్ ఆఫీసులు అనుకోండి, ఏదన్నా అనుకోండి, వాటి మీద ఉంది. అవి కనుక సరిగ్గా పనిచేయకపోతే మనం భారతదేశంలో కూడా అలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఆశ్చర్యపోవసరం లేదు.
అంటే భారతదేశంలో ఉండేటువంటి చాలామంది ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి కేసులు ఇప్పటికి కూడా కోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి నేపథ్యంలో దాన్ని ప్రశ్నించేటువంటి అవకాశం స్పష్టంగా ఉందంటారు.
ఉన్నాయి,
అయితే
ఉంది కదా. ఇప్పుడు సుప్రీంకోర్టు ఆర్డర్ చేసినా కానీ దాన్ని పెండింగ్లో పెట్టి ఇది ఎన్ని రోజులు నడుపుతారు అంటే ఆ వ్యవస్థ మీద నమ్మకం పోతుంది ప్రజలకి. వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం పోయినప్పుడు ప్రజలకి తిరుగుబాటు తప్ప మరో మార్గం ఏముంటుంది? ఉండదు కదా.
ఓకే.
అలాగే సుప్రీంకోర్టు గవర్నర్లు రాష్ట్రపతులకి ఈ మధ్యకాలంలో ఒక తీర్పు ఇచ్చింది, బిల్లులు కనుక పాస్ చేస్తే అవి ఆటోమేటిక్గా చట్టరూపంలోకి వెళ్ళిపోతాయి ఆ టైం లిమిట్ పెట్టి. మరి అలాంటి ఆదేశం ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు మరి ఈ కేసుల గురించి ఎందుకు పట్టించుకోదు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసు పన్నెండు సంవత్సరాల పైన అయింది కదా, మరి ఈ కేసుకు సంబంధించి దోష నిర్దోష అనేది చెప్పాలి కదా ప్రజలకి, కానీ చెప్పలేకపోతుంది.
ఓకే.
మరి అలాంటప్పుడు ప్రజలు తిరగబడతారు కదా అని ఆయన క్వశ్చన్ చేస్తూ నేపాల్ సంఘటనకి జగన్మోహన్ రెడ్డి గారి కేసులకి కొంత సారూప్యత ఉంది అన్నట్టుగా రాశారు. అది అది సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతుంది, ఆయన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు కూడా. అయితే ఒకటి మాత్రం వాస్తవం, భారతదేశంలో ఇదే పోకడపోతే ఈ ఆర్థిక తారతమ్యాలు పెరిగిపోయి అవినీతి పరులు ఎక్కువైపోయారు ఇప్పటికే.
ఓకే.
ఇదే కనుక కొనసాగితే లేనోడు ఎప్పుడో తిరగబడతాడు, లేనోడు తిరగబడి కడుపు కాలినోడు ఎప్పుడైనా తిరగబడతాడు.
ఓకే.
ప్రపంచంలో అనేక దేశాల్లో చూసాం మనం, అణిచివేతకు గురైన వాళ్ళు వీళ్ళందరూ తిరగబడతారు.
అణచివేతకు గురైనోడు.
తిరగబడినప్పుడు ఎవరి చేతిలో ఏముండదు. అంత దూరం తీసుకొచ్చుకోకుండా ఈ వ్యవస్థల అధిపతులు మెలగాలి అనేటువంటి ఒక సంకేతం, ఒక సలహా ఇచ్చారు ఆయన.
Okay okay sir, thank you so much.
Thank you.